హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలకూర ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. పాలకూరని ఇలా సన్నగా తురుముకోవాలి క్లీన్ చేసుకొని. ఉల్లిపాయలు దాంట్లోకి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ పప్పు అయితే కొద్దిగా ద్వారగా వేగనివ్వాలి. వీటిని ఇలా 3 మినిట్స్ వేయించుకోవాలి, చిటపటలు కొంచెం తగ్గే వరకు. ఆ తర్వాత దీంట్లోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే దీంట్లోని వేసి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇది కాస్త వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ పేస్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆనియన్ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర చాలా మంచిదండి హెల్త్కి. కంపల్సరీగా పిల్లలకైతే ఇది చేసేయండి. వాళ్ళు ఏ విధంగా తింటారంటే అలా ఫ్రై లేదా ఇలా లేదా చపాతీల్లోకి చేసి కంపల్సరీగా పిల్లలకైతే ఇస్తూ ఉండండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. దీన్ని ఇంకొంచెం వేగనివ్వాలండి. చూసారా, వేగింది కదా, కలర్ అయితే మారింది. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ముందుగా మనం ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసుకోండి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది కొద్దిగా 2 మినిట్స్ వరకు కూడా వేయించుకోవాలి దీన్ని. ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఏదైనా నా వంటకాలు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇందులోకి బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కూడా ఈ పాలకూరకి అనేది పట్టాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు కూడా ఇలా వేయించుకోవాలి బాగాని. మొత్తం అంతా కలుపుకోవాలి. దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఆకుకూర కొంచెం పసరు వాసన వస్తుంటది కదా, ఆ స్మెల్ అంతా పోయేంత వరకు కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. ఇలాగ బాగా దగ్గర పడిన తర్వాత, ఇవి బాగా కుక్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ని వేసుకుని ఇంకొక 10 మినిట్స్ పాటు దీన్ని ఉడకనివ్వాలండి. అది వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత గ్రేవీ చూడండి మనకు కావాల్సినట్టు కింద ఉన్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.